చూసే ప్రాపర్టీ 18 ఎకర్స్ అండి. 20 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై హుమ్నాబాద్, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. దీంట్లో రెండు బావులు కూడా ఉన్నాయి. ఆ డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా నియర్ బై హైవే చూసుకుంటే ముంబై హైవే నుంచి ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. అలాగే ఇంకొక హైవే ఉందండి, హుమ్నాబాద్ టు బిదర్ హైవే, అది వచ్చేసి ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా హుమ్నాబాద్ టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. చాలా మంచి బిట్, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అనమాట. ఓకే, డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో హుమ్నాబాద్ టౌన్ ఉంది. 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంది. ఓకే, ఇంకా దీంట్లో రెండు బావులు కూడా ఉన్నాయండి. చాలా మంచి బిట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి విజిటింగ్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి, 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఓకే, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు, బళ్ళారి అయినా పర్వాలేదు. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే అండి.